కుంగిపోయింది. దీనికి సంబంధించి రాజకీయ చర్చలు కూడా చాలా జరిగాయి. అంటే ఇప్పుడు ఈ పర్యటనలో గైడ్ బండ్ కుంగిపోవడానికి అసలు కారణాలు ఏంటి అని గైడ్ బండ్ వద్దకెళ్ళి కూడా సీఎం చంద్రబాబు పరిశీలించే అవకాశం ఉందా? దానికి సంబంధించి
సుమా, ప్రాజెక్టు పైనుంచి అలాగే స్పిల్వే పనులు అలాగే గేట్లు అన్ని కూడా పరిశీలించిన తర్వాత ఆయన నేరుగా గైడ్ బ్యాండ్ వద్దే పరిశీలన చేయనున్నారు. గతంలో గైడ్ బ్యాండ్ అంటే గత ప్రభుత్వం నిర్మించినటువంటి గైడ్ బ్యాండ్ నిర్మాణం జరుగుతున్న సమయంలోనే అది వరదలు వచ్చిన సమయంలో దాదాపు కుంగిపోయింది. కుంగిపోయిన గైడ్ బండ్ అంతా కూడా అధికారులు అక్కడ అప్పుడు మొత్తం పూర్తి స్థాయిలో రిమూవ్ చేసి మళ్ళీ దాన్ని ఫిల్ఫిల్ చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే అది ఇంకా గైడ్ బండ్ పనులు ఇంకా పూర్తిగా పూర్తి కాలేదు. అయితే ఈ మేరకు అక్కడ ఏ విధంగా మళ్ళీ పటిష్టత ఏ విధంగా ఉంటుంది, గైడ్ బండ్ పనులు ఏ మేరకు వచ్చాయనేది కూడా చంద్రబాబు నేరుగా ప్రాజెక్టు పరిశీలన తర్వాత ఆయన అక్కడికే పరిశీలన చేయనున్నారు. గైడ్ బండ్ పరిశీలన చేసిన అనంతరం అప్పర్ కాపర్ డ్యామ్ మీదుగా ఆయన డయాఫ్రామ్ వాల్ అలాగే లోయర్ క్రాప్ డ్యామ్ పనులు పూర్తయిన సందర్భం, అలా మధ్యలో ఉన్న గ్యాప్ల్ని ఏ విధంగా ఫిలప్ చేశారు అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో పరిశీలన చేయనున్నారు. ఆ తర్వాత విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే వర్క్ జరుగుతున్నాయో ఆ ప్రాజెక్టు పనులకు సంబంధించి విద్యుత్ వర్క్స్ ఏ మేరకు జరిగాయి, ఎంత మేరకు జరిగాయి అనేది కూడా ఒక అధికారులు అడిగి తెలుసుకున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు అయితే కూడా ఒక నివేదికను అయితే కూడా సిద్ధం చేయడం జరిగింది. విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించి అక్కడ ఏ విధంగా పనులు చేస్తున్నారు, అంటే ఎంత మేరకు అయింది అనేది కూడా ఆ అధికారులు అయితే కూడా ఒక నివేదిక అయితే కూడా సిద్ధం చేయడం జరిగింది. ఆ నివేదిక ప్రకారం ఇప్పటి వరకు కూడా విద్యుత్ ప్రాజెక్టు వద్ద పనులు అయితే కూడా దాదాపు ఇరవై రెండు శాతం మాత్రమే పూర్తయినట్లు కూడా అధికారులు ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అంటే మొత్తానికి టోటల్ గా చూస్తుంటే are and are package కింద బాధితుల తరలింపుకు సంబంధించి మొత్తం లక్ష ఆరు వేల కుటుంబాలు ఉంటే ఇప్పుడు కేవలం పన్నెండు వేల కుటుంబాలకు మాత్రమే పునరావాసం కల్పించడం జరిగింది. వారికి are and are package కానీ వారికి పునరావాసానికి సంబంధించి కానీ మిగతా అంతా కూడా ఆ పనులు చేపట్టాల్సి ఉంది. దానికి సంబంధించి ఇంకా ఆ నిధుల కొరత ఎక్కువగా సమస్య ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించి కేంద్రం నుంచి ఏ విధంగా తీసుకురావాలనేది కూడా ఒక ఆలోచన చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా సమీక్ష చేస్తారు. మొత్తం అటు are and are package అంటే పునరావాస కేంద్రం సంబంధించి ఇల్లు నిర్మాణం సంబంధించి కానీ, లేదంటే ఇప్పుడు నిర్మాణం జరుగుతున్న పనులకు సంబంధించి కానీ మొత్తం పూర్తి స్థాయిలో ఇంకా ప్రాజెక్ట్ ఏ మేరకు ఖర్చు అవుతుంది ఏంటనే దాన్ని కూడా అధికారులు ఇచ్చిన నివేదిక, అలాగే ఆ చంద్రబాబు సమీక్ష జరిపిన తర్వాత కూడా మరో నివేదికను తయారు చేయనున్నారు. సుమా,
శ్రీనివాస్, అంటే చంద్రబాబు గతంలో అధికారంలో ఉన్నప్పుడు డెబ్బై రెండు శాతం మేర పనులు పూర్తి చేశామంటూ టీడీపీ చెబుతుంది కదా. అండ్ ఇప్పుడు ఇంజనీరింగ్ అండ్ ఇరిగేషన్ అధికారులు ఒక రిపోర్ట్ ని తయారు చేసినట్లుగా తెలుస్తుంది. అంటే ఎంత మేర పూర్తయింది, ఎంత శాతం పూర్తయింది, ఇంకా ఎంత పెండింగ్ లో ఉందనే రిపోర్ట్ ను కూడా చంద్రబాబు పర్యటన నేపథ్యంలో రెడీ చేసినట్లు తెలుస్తుంది. అసలు ఆ రిపోర్ట్ లో ఏముంది? డెబ్బై రెండు శాతం పనులు పూర్తయ్యాయని గతంలో గత ప్రభుత్వంలో టీడీపీ హయాంలో ఉన్నప్పుడు చెప్పుకుంటుంది కదా, ఈ రిపోర్ట్ లో ఏముంది ఇప్పుడు?
సుమా, అధికారులు తయారు చేసిన రిపోర్ట్ అయితే కూడా ప్రస్తుతం మన చేతిలో ఉంది. దీన్ని ఆ రిపోర్ట్ అంటే అధికారులు తయారు చేసిన నివేదికను బట్టి చూస్తే ఇప్పటి వరకు కూడా పనులు పూర్తయింది మాత్రం నలభై తొమ్మిది పాయింట్ ఏడు తొమ్మిది శాతం మాత్రమే పనులు పూర్తయ్యాయి. అంటే మిగతా సంబంధించి అంటే ఇక్కడ రకరకాలుగా పనులు విభజించడం జరిగింది. ప్రాజెక్టు సంబంధించి స్పిల్వే పనులకు సంబంధించి కానీ, అలాగే lower coffer dam, upper dam పనులకు సంబంధించి కానీ, విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించి కానీ, అలాగే పునరావాస కేంద్రాలకు సంబంధించి కానీ, వీటిలో అంటే పునరావాస తరలింపు అంటే ఇళ్ల నిర్మాణం సంబంధించి కానీ, వీటికి సంబంధించి రకరకాలుగా అంతా కూడా పనులంతా కూడా విభజించి మొత్తం టోటల్ గా వాటిని పర్సంటేజ్ చూస్తే నలభై తొమ్మిది పాయింట్ ఏడు తొమ్మిది శాతం మాత్రమే పనులు పూర్తయినట్లు కూడా అధికారులు ఒక నివేదిక తయారు చేయడం జరిగింది.
Okay
వీటిలో అంటే స్పిల్వే అలాగే ప్రాజెక్టు అలాగే గేట్లు మాత్రమే పూర్తి స్థాయిలో పూర్తయినట్లు అధికారులు ఈ నివేదికలో చెప్పడం జరిగింది.
okay
సుమా,
thank you Srinivas. పోలవరంలో ఏపీ సీఎం మొదటి పర్యటన కొనసాగుతుంది. చిన్న బ్రేక్ తర్వాత అప్డేట్స్ చూద్దాం. Stay tune.
దానికి అన్నిటితో కూడా చూస్తే దాదాపు పదహారు వందల పదిహేను కోట్ల రూపాయలు ఇంకా కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు రావాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు ఇక్కడ ఖర్చు పెట్టిన దానికి సంబంధించి మాత్రము పదిహేను వేల నూట నలభై ఆరు కోట్ల రూపాయలు కేంద్రం విడుదల చేసింది. అయితే ఈ మేరకు ఇంకా ప్రాజెక్టు సంబంధించి ఏ మేరకు ఖర్చు అవుతుంది ఏంటనేది చూస్తే మొత్తానికి అటు రివైజ్డ్ కాస్ట్ కమిటీ రెండు వేల పదిహేడు పద్దెనిమిది లెక్కల ప్రకారం చూస్తే మొత్తం నలభై ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్ల రూపాయల మేర ఖర్చు అవుతుంది అనేది కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రాజెక్టు సంబంధించి పనులు మళ్ళీ ఏ విధంగా ఉంటాయి, కాస్ట్ ఏ విధంగా పెరుగుతుంది అనే దాని మీద కూడా ఒక నివేదిక అయితే కూడా ఆ సమీక్ష తర్వాత అయితే కూడా నివేదిక రూపంలో ఒక నిర్ణయానికి ప్రభుత్వం రానుంది. ఆ తర్వాత ఇంకా ప్రాజెక్టుకు సంబంధించి ఎంత ఖర్చు అవుతుంది, ఎప్పటిలోగా పూర్తి చేయొచ్చు అనే దాని మీద కూడా ఒక స్పష్టమైన నిర్ధారణకు వచ్చే అవకాశం ఉంది. సుమా
శ్రీనివాస్, అంటే గైడ్ బండ్ గతంలో కుంగిపోయింది, దీనికి సంబంధించి రాజకీయ చర్చలు కూడా చాలా జరిగాయి. అంటే ఇప్పుడు ఈ పర్యటనలో గైడ్ బండ్ కుంగిపోవడానికి అసలు కారణాలు ఏంటి అని గైడ్ బండ్ వద్దకెళ్ళి కూడా సీఎం చంద్రబాబు పరిశీలించే అవకాశం ఉందా దానికి సంబంధించి?
సుమా ప్రాజెక్టు పైనుంచి అలాగే స్పిల్వే పనులు అలాగే గేట్లు అన్ని కూడా పరిశీలించిన తర్వాత ఆయన నేరుగా గైడ్ బ్యాండ్ వద్దే పరిశీలన చేయనున్నారు. గతంలో గైడ్ బ్యాండ్ అంటే గత ప్రభుత్వం నిర్మించినటువంటి గైడ్ బ్యాండ్ నిర్మాణం జరుగుతున్న సమయంలోనే అది వరదలు వచ్చిన సమయంలో దాదాపు కుంగిపోయింది. కుంగిపోయిన గైడ్ బండ్ అంతా కూడా అధికారులు అక్కడ అప్పుడు మొత్తం పూర్తి స్థాయిలో రిమూవ్ చేసి మళ్ళీ దాన్ని ఫిల్ఫిల్ చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే అది ఇంకా గైడ్ బండ్ పనులు ఇంకా పూర్తిగా పూర్తి కాలేదు. అయితే ఈ మేరకు అక్కడ ఏ విధంగా మళ్ళీ పటిష్టత ఏ విధంగా ఉంటుంది, గైడ్ బండ్ పనులు ఏ మేరకు వచ్చాయనేది కూడా చంద్రబాబు నేరుగా ప్రాజెక్టు పరిశీలన తర్వాత ఆయన అక్కడికి పరిశీలన చేయనున్నారు. గైడ్ బండ్ పరిశీలన చేసిన అనంతరం అప్పర్ కాపర్ డ్యామ్ మీదుగా ఆయన డయాఫ్రామ్ వాల్ అలాగే లోయర్ క్రాప్ డ్యామ్ పనులు పూర్తయిన సందర్భం, అలా మధ్యలో ఉన్న గ్యాప్ల్ని ఏ విధంగా ఫిలప్ చేశారు అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో పరిశీలన చేయనున్నారు. ఆ తర్వాత విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే వర్క్స్ జరుగుతున్నాయో ఆ ప్రాజెక్టు పనులకు సంబంధించి విద్యుత్ వర్క్స్ ఏ మేరకు జరిగాయి, ఎంత మేరకు జరిగాయి అనేది కూడా ఒక అధికారులు అడిగి తెలుసుకున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు అయితే కూడా ఒక నివేదికను అయితే కూడా సిద్ధం చేయడం జరిగింది. విద్యుత్ ప్రాజెక్టు సంబంధించి అక్కడ ఏ విధంగా పనులు చేస్తున్నారు, అంటే ఎంత మేరకు అయిందనేది కూడా ఆ అధికారులు అయితే కూడా ఒక నివేదిక అయితే కూడా సిద్ధం చేయడం జరిగింది. ఆ నివేదిక ప్రకారం ఇప్పటి వరకు కూడా విద్యుత్ ప్రాజెక్టు వద్ద ఆ పనులు అయితే కూడా దాదాపు ఇరవై రెండు శాతం మాత్రమే పూర్తయినట్లు కూడా అధికారులు ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అంటే మొత్తానికి టోటల్ గా చూస్తుంటే are and are package కింద బాధితుల తరలింపుకు సంబంధించి మొత్తం లక్ష ఆరు వేల కుటుంబాలు ఉంటే ఇప్పుడు కేవలం పన్నెండు వేల కుటుంబాలకు మాత్రమే పునరావాసం కల్పించడం జరిగింది. వారికి are and are package కానీ వారికి పునరావాసానికి సంబంధించి కానీ మిగతా అంతా కూడా ఆ పనులు చేపట్టాల్సి ఉంది. దానికి సంబంధించి ఇంకా ఆ నిధుల కొరత ఎక్కువగా సమస్య ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించి కేంద్రం నుంచి ఏ విధంగా తీసుకురావాలనేది కూడా ఒక ఆలోచన చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా సమీక్ష చేస్తారు. మొత్తం అటు are and are package అంటే పునరావాస కేంద్రం సంబంధించి ఇల్లు నిర్మాణం సంబంధించి కానీ, లేదంటే ఇప్పుడు నిర్మాణం జరుగుతున్న పనులకు సంబంధించి కానీ మొత్తం పూర్తి స్థాయిలో ఇంకా ప్రాజెక్ట్ ఏ మేరకు ఖర్చు అవుతుంది ఏంటనే దాన్ని కూడా అధికారులు ఇచ్చిన నివేదిక, అలాగే ఆ చంద్రబాబు సమీక్ష జరిపిన తర్వాత కూడా మరో నివేదికను తయారు చేయనున్నారు. సుమా,
శ్రీనివాస్, అంటే చంద్రబాబు గతంలో అధికారంలో ఉన్నప్పుడు డెబ్బై రెండు శాతం మేర పనులు పూర్తి చేశామంటూ టీడీపీ చెబుతుంది కదా. అండ్ ఇప్పుడు ఇంజనీరింగ్ అండ్ ఇరిగేషన్ అధికారులు ఒక రిపోర్ట్ ని తయారు చేసినట్లుగా తెలుస్తుంది. అంటే ఎంత మేర పూర్తయింది, ఎంత శాతం పూర్తయింది, ఇంకా ఎంత పెండింగ్ లో ఉందనే రిపోర్ట్ ను కూడా చంద్రబాబు పర్యటన నేపథ్యంలో రెడీ చేసినట్టు తెలుస్తుంది. అసలు ఆ రిపోర్ట్ లో ఏముంది? డెబ్బై రెండు శాతం పనులు పూర్తయ్యాయని గతంలో గత ప్రభుత్వంలో టీడీపీ హయాంలో ఉన్నప్పుడు చెప్పుకుంటుంది కదా, ఈ రిపోర్ట్ లో ఏముంది ఇప్పుడు?
దానికి అన్నిటితో కూడా చూస్తే దాదాపు పదహారు వందల పదిహేను కోట్ల రూపాయలు ఇంకా కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు రావాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు ఇక్కడ ఖర్చు పెట్టిన దానికి సంబంధించి మాత్రము పదిహేను వేల నూట నలభై ఆరు కోట్ల రూపాయలు కేంద్రం విడుదల చేసింది. అయితే ఈ మేరకు ఇంకా ప్రాజెక్టు సంబంధించి ఏ మేరకు ఖర్చు అవుతుంది ఏంటనేది చూస్తే మొత్తానికి అటు రివైజ్డ్ కాస్ట్ కమిటీ రెండు వేల పదిహేడు పద్దెనిమిది లెక్కల ప్రకారం చూస్తే మొత్తం నలభై ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్ల రూపాయల మేర ఖర్చు అవుతుంది అనేది కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రాజెక్టు సంబంధించి పనులు మళ్ళీ ఏ విధంగా ఉంటాయి, కాస్ట్ ఏ విధంగా పెరుగుతుంది అనే దాని మీద కూడా ఒక నివేదిక అయితే కూడా ఆ సమీక్ష తర్వాత అయితే కూడా నివేదిక రూపంలో ఒక నిర్ణయానికి ప్రభుత్వం రానుంది. ఆ తర్వాత ఇంకా ప్రాజెక్టుకు సంబంధించి ఎంత ఖర్చు అవుతుంది, ఎప్పటిలోగా పూర్తి చేయొచ్చు అనే దాని మీద కూడా ఒక స్పష్టమైన నిర్ధారణకు వచ్చే అవకాశం ఉంది. సుమా,
శ్రీనివాస్, అంటే గైడ్ బండ్ గతంలో కుంగిపోయింది, దీనికి సంబంధించి రాజకీయ చర్చలు కూడా చాలా జరిగాయి. అంటే ఇప్పుడు ఈ పర్యటనలో గైడ్ బండ్ కుంగిపోవడానికి అసలు కారణాలు ఏంటి అని గైడ్ బండ్ వద్దకెళ్ళి కూడా సీఎం చంద్రబాబు పరిశీలించే అవకాశం ఉందా దానికి సంబంధించి?
సుమా, ప్రాజెక్టు పైనుంచి అలాగే స్పిల్వే పనులు అలాగే గేట్లు అన్ని కూడా పరిశీలించిన తర్వాత ఆయన నేరుగా గైడ్ బ్యాండ్ వద్దే పరిశీలన చేయనున్నారు. గతంలో గైడ్ బ్యాండ్ అంటే గత ప్రభుత్వం నిర్మించినటువంటి గైడ్ బ్యాండ్ నిర్మాణం జరుగుతున్న సమయంలోనే అది వరదలు వచ్చిన సమయంలో దాదాపు కుంగిపోయింది. కుంగిపోయిన గైడ్ బండ్ అంతా కూడా అధికారులు అక్కడ అప్పుడు మొత్తం పూర్తి స్థాయిలో రిమూవ్ చేసి మళ్ళీ దాన్ని ఫిల్ఫిల్ చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే అది ఇంకా గైడ్ బండ్ పనులు ఇంకా పూర్తిగా పూర్తి కాలేదు. అయితే ఈ మేరకు అక్కడ ఏ విధంగా మళ్ళీ పటిష్టత ఏ విధంగా ఉంటుంది, గైడ్ బండ్ పనులు ఏ మేరకు వచ్చాయనేది కూడా చంద్రబాబు నేరుగా ప్రాజెక్టు పరిశీలన తర్వాత ఆయన అక్కడికి పరిశీలన చేయనున్నారు. గైడ్ బండ్ పరిశీలన చేసిన అనంతరం అప్పర్ కాపర్ డ్యామ్ మీదుగా ఆయన డయాఫ్రామ్ వాల్ అలాగే లోయర్ క్రాప్ డ్యామ్ పనులు పూర్తయిన సందర్భం, అలా మధ్యలో ఉన్న గ్యాప్ల్ని ఏ విధంగా ఫిలప్ చేశారు అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో పరిశీలన చేయనున్నారు. ఆ తర్వాత విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే వర్క్స్ జరుగుతున్నాయో ఆ ప్రాజెక్టు పనులకు సంబంధించి విద్యుత్ వర్క్స్ ఏ మేరకు జరిగాయి, ఎంత మేరకు జరిగాయి అనేది కూడా ఒక అధికారులు అడిగి తెలుసుకున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు అయితే కూడా ఒక నివేదికను అయితే కూడా సిద్ధం చేయడం జరిగింది. విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించి అక్కడ ఏ విధంగా ఆ పనులు చేస్తున్నారు, అంటే ఎంత మేరకు అయింది అనేది కూడా ఆ అధికారులు అయితే కూడా ఒక నివేదిక అయితే కూడా సిద్ధం చేయడం జరిగింది. ఆ నివేదిక ప్రకారం ఇప్పటి వరకు కూడా విద్యుత్ ప్రాజెక్టు వద్ద ఆ పనులు అయితే కూడా దాదాపు ఇరవై రెండు శాతం మాత్రమే పూర్తయినట్లు కూడా అధికారులు ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అంటే మొత్తానికి టోటల్ గా చూస్తుంటే are and are package కింద బాధితుల తరలింపుకు సంబంధించి మొత్తం లక్ష ఆరు వేల కుటుంబాలు ఉంటే ఇప్పుడు కేవలం పన్నెండు వేల కుటుంబాలకు మాత్రమే పునరావాసం కల్పించడం జరిగింది. వారికి are and are package కానీ వారికి పునరావాసానికి సంబంధించి కానీ మిగతా అంతా కూడా ఆ పనులు చేపట్టాల్సి ఉంది. దానికి సంబంధించి ఇంకా ఆ నిధుల కొరత ఎక్కువగా సమస్య ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించి కేంద్రం నుంచి ఏ విధంగా తీసుకురావాలనేది కూడా ఒక ఆలోచన చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా సమీక్ష చేస్తారు. మొత్తం అటు are and are package అంటే పునరావాస కేంద్రం సంబంధించి ఇల్లు నిర్మాణం సంబంధించి కానీ, లేదంటే ఇప్పుడు నిర్మాణం జరుగుతున్న పనులకు సంబంధించి కానీ మొత్తం పూర్తి స్థాయిలో ఇంకా ప్రాజెక్ట్ ఏ మేరకు ఖర్చు అవుతుంది ఏంటనే దాన్ని కూడా అధికారులు ఇచ్చిన నివేదిక, అలాగే ఆ చంద్రబాబు సమీక్ష జరిపిన తర్వాత కూడా మరో నివేదికను తయారు చేయనున్నారు. సుమా,
శ్రీనివాస్, అంటే చంద్రబాబు గతంలో అధికారంలో ఉన్నప్పుడు డెబ్బై రెండు శాతం మేర పనులు పూర్తి చేశామంటూ టీడీపీ చెబుతుంది కదా. అండ్ ఇప్పుడు ఇంజనీరింగ్ అండ్ ఇరిగేషన్ అధికారులు ఒక రిపోర్ట్ ని తయారు చేసినట్లుగా తెలుస్తుంది. అంటే ఎంత మేర పూర్తయింది, ఎంత శాతం పూర్తయింది, ఇంకా ఎంత పెండింగ్ లో ఉందనే రిపోర్ట్ ను కూడా చంద్రబాబు పర్యటన నేపథ్యంలో రెడీ చేసినట్టు తెలుస్తుంది. అసలు ఆ రిపోర్ట్ లో ఏముంది? డెబ్బై రెండు శాతం పనులు పూర్తయ్యాయని గతంలో గత ప్రభుత్వంలో టీడీపీ హయాంలో ఉన్నప్పుడు చెప్పుకుంటుంది కదా, ఈ రిపోర్ట్ లో ఏముంది ఇప్పుడు?
దానికి అన్నిటితో కూడా చూస్తే దాదాపు పదహారు వందల పదిహేను కోట్ల రూపాయలు ఇంకా కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు రావాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు ఇక్కడ ఖర్చు పెట్టిన దానికి సంబంధించి మాత్రము పదిహేను వేల నూట నలభై ఆరు కోట్ల రూపాయలు కేంద్రం విడుదల చేసింది. అయితే ఈ మేరకు ఇంకా ప్రాజెక్టు సంబంధించి ఏ మేరకు ఖర్చు అవుతుంది ఏంటనేది చూస్తే మొత్తానికి అటు రివైజ్డ్ కాస్ట్ కమిటీ రెండు వేల పదిహేడు పద్దెనిమిది లెక్కల ప్రకారం చూస్తే మొత్తం నలభై ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్ల రూపాయల మేర ఖర్చు అవుతుంది అనేది కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రాజెక్టు సంబంధించి పనులు మళ్ళీ ఏ విధంగా ఉంటాయి, కాస్ట్ ఏ విధంగా పెరుగుతుంది అనే దాని మీద కూడా ఒక నివేదిక అయితే కూడా ఆ సమీక్ష తర్వాత అయితే కూడా నివేదిక రూపంలో ఒక నిర్ణయానికి ప్రభుత్వం రానుంది. ఆ తర్వాత ఇంకా ప్రాజెక్టుకు సంబంధించి ఎంత ఖర్చు అవుతుంది, ఎప్పటిలోగా పూర్తి చేయొచ్చు అనే దాని మీద కూడా ఒక స్పష్టమైన నిర్ధారణకు వచ్చే అవకాశం ఉంది. సుమా
శ్రీనివాస్, అంటే గైడ్ బండ్ గతంలో కుంగిపోయింది, దీనికి సంబంధించి రాజకీయ చర్చలు కూడా చాలా జరిగాయి. అంటే ఇప్పుడు ఈ పర్యటనలో గైడ్ బండ్ కుంగిపోవడానికి అసలు కారణాలు ఏంటి అని గైడ్ బండ్ వద్దకెళ్ళి కూడా సీఎం చంద్రబాబు పరిశీలించే అవకాశం ఉందా దానికి సంబంధించి?
సుమా ప్రాజెక్టు పైనుంచి అలాగే స్పిల్వే పనులు అలాగే గేట్లు అన్ని కూడా పరిశీలించిన తర్వాత ఆయన నేరుగా గైడ్ బ్యాండ్ వద్దే పరిశీలన చేయనున్నారు. గతంలో గైడ్ బ్యాండ్ అంటే గత ప్రభుత్వం నిర్మించినటువంటి గైడ్ బ్యాండ్ నిర్మాణం జరుగుతున్న సమయంలోనే అది వరదలు వచ్చిన సమయంలో దాదాపు కుంగిపోయింది. కుంగిపోయిన గైడ్ బండ్ అంతా కూడా అధికారులు అక్కడ అప్పుడు మొత్తం పూర్తి స్థాయిలో రిమూవ్ చేసి మళ్ళీ దాన్ని ఫిల్ఫిల్ చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే అది ఇంకా గైడ్ బండ్ పనులు ఇంకా పూర్తిగా పూర్తి కాలేదు. అయితే ఈ మేరకు అక్కడ ఏ విధంగా మళ్ళీ పటిష్టత ఏ విధంగా ఉంటుంది, గైడ్ బండ్ పనులు ఏ మేరకు వచ్చాయనేది కూడా చంద్రబాబు నేరుగా ప్రాజెక్టు పరిశీలన తర్వాత ఆయన అక్కడికి పరిశీలన చేయనున్నారు. గైడ్ బండ్ పరిశీలన చేసిన అనంతరం అప్పర్ కాపర్ డ్యామ్ మీదుగా ఆయన డయాఫ్రామ్ వాల్ అలాగే లోయర్ క్రాప్ డ్యామ్ పనులు పూర్తయిన సందర్భం, అలా మధ్యలో ఉన్న గ్యాప్ల్ని ఏ విధంగా ఫిలప్ చేశారు అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో పరిశీలన చేయనున్నారు. ఆ తర్వాత విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే వర్క్స్ జరుగుతున్నాయో ఆ ప్రాజెక్టు పనులకు సంబంధించి విద్యుత్ వర్క్స్ ఏ మేరకు జరిగాయి, ఎంత మేరకు జరిగాయి అనేది కూడా ఒక అధికారులు అడిగి తెలుసుకున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు అయితే కూడా ఒక నివేదికను అయితే కూడా సిద్ధం చేయడం జరిగింది. విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించి అక్కడ ఏ విధంగా ఆ పనులు చేస్తున్నారు, అంటే ఎంత మేరకు అయింది అనేది కూడా ఆ అధికారులు అయితే కూడా ఒక నివేదిక అయితే కూడా సిద్ధం చేయడం జరిగింది. ఆ నివేదిక ప్రకారం ఇప్పటి వరకు కూడా విద్యుత్ ప్రాజెక్టు వద్ద ఆ పనులు అయితే కూడా దాదాపు ఇరవై రెండు శాతం మాత్రమే పూర్తయినట్లు కూడా అధికారులు ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అంటే మొత్తానికి టోటల్ గా చూస్తుంటే ఆ are and are package కింద బాధితుల తరలింపుకు సంబంధించి మొత్తం లక్ష ఆరు వేల కుటుంబాలు ఉంటే ఇప్పుడు కేవలం పన్నెండు వేల కుటుంబాలకు మాత్రమే పునరావాసం కల్పించడం జరిగింది. వారికి are and are package కానీ వారికి పునరావాసానికి సంబంధించి కానీ మిగతా అంతా కూడా ఆ పనులు చేపట్టాల్సి ఉంది. దానికి సంబంధించి ఇంకా ఆ నిధుల కొరత ఎక్కువగా సమస్య ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించి కేంద్రం నుంచి ఏ విధంగా తీసుకురావాలనేది కూడా ఒక ఆలోచన చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా సమీక్ష చేస్తారు. మొత్తం అటు are and are package అంటే పునరావాస కేంద్రం సంబంధించి ఇల్లు నిర్మాణం సంబంధించి కానీ, లేదంటే ఇప్పుడు నిర్మాణం జరుగుతున్న పనులకు సంబంధించి కానీ మొత్తం పూర్తి స్థాయిలో ఇంకా ప్రాజెక్ట్ ఏ మేరకు ఖర్చు అవుతుంది ఏంటనే దాన్ని కూడా అధికారులు ఇచ్చిన నివేదిక, అలాగే ఆ చంద్రబాబు సమీక్ష జరిపిన తర్వాత కూడా మరో నివేదికను తయారు చేయనున్నారు. సుమా
శ్రీనివాస్, అంటే చంద్రబాబు గతంలో అధికారంలో ఉన్నప్పుడు డెబ్బై రెండు శాతం మేర పనులు పూర్తి చేశామంటూ టీడీపీ చెబుతుంది కదా. అండ్ ఇప్పుడు ఇంజనీరింగ్ అండ్ ఇరిగేషన్ అధికారులు ఒక రిపోర్ట్ ని తయారు చేసినట్లుగా తెలుస్తుంది. అంటే ఎంత మేర పూర్తయింది, ఎంత శాతం పూర్తయింది, ఇంకా ఎంత పెండింగ్ లో ఉందనే రిపోర్ట్ ను కూడా చంద్రబాబు పర్యటన నేపథ్యంలో రెడీ చేసినట్టు తెలుస్తుంది. అసలు ఆ రిపోర్ట్ లో ఏముంది? డెబ్బై రెండు శాతం పనులు పూర్తయ్యాయని గతంలో గత ప్రభుత్వంలో టీడీపీ హయాంలో ఉన్నప్పుడు చెప్పుకుంటుంది కదా, ఈ రిపోర్ట్ లో ఏముంది ఇప్పుడు?
దానికి అన్నిటితో కూడా చూస్తే దాదాపు పదహారు వందల పదిహేను కోట్ల రూపాయలు ఇంకా కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు రావాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు ఇక్కడ ఖర్చు పెట్టిన దానికి సంబంధించి మాత్రము పదిహేను వేల నూట నలభై ఆరు కోట్ల రూపాయలు కేంద్రం విడుదల చేసింది. అయితే ఈ మేరకు ఇంకా ప్రాజెక్టు సంబంధించి ఏ మేరకు ఖర్చు అవుతుంది ఏంటనేది చూస్తే మొత్తానికి అటు రివైజ్డ్ కాస్ట్ కమిటీ రెండు వేల పదిహేడు పద్దెనిమిది లెక్కల ప్రకారం చూస్తే మొత్తం నలభై ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్ల రూపాయల మేర ఖర్చు అవుతుంది అనేది కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రాజెక్టు సంబంధించి పనులు మళ్ళీ ఏ విధంగా ఉంటాయి, కాస్ట్ ఏ విధంగా పెరుగుతుంది అనే దాని మీద కూడా ఒక నివేదిక అయితే కూడా ఆ సమీక్ష తర్వాత అయితే కూడా నివేదిక రూపంలో ఒక నిర్ణయానికి ప్రభుత్వం రానుంది. ఆ తర్వాత ఇంకా ప్రాజెక్టుకు సంబంధించి ఎంత ఖర్చు అవుతుంది, ఎప్పటిలోగా పూర్తి చేయొచ్చు అనే దాని మీద కూడా ఒక స్పష్టమైన నిర్ధారణకు వచ్చే అవకాశం ఉంది. సుమా
శ్రీనివాస్, అంటే గైడ్ బండ్ గతంలో కుంగిపోయింది, దీనికి సంబంధించి రాజకీయ చర్చలు కూడా చాలా జరిగాయి. అంటే ఇప్పుడు ఈ పర్యటనలో గైడ్ బండ్ కుంగిపోవడానికి అసలు కారణాలు ఏంటి అని గైడ్ బండ్ వద్దకెళ్ళి కూడా సీఎం చంద్రబాబు పరిశీలించే అవకాశం ఉందా దానికి సంబంధించి?
సుమా ప్రాజెక్టు పైనుంచి అలాగే స్పిల్వే పనులు అలాగే గేట్లు అన్ని కూడా పరిశీలించిన తర్వాత ఆయన నేరుగా గైడ్ బ్యాండ్ వద్దే పరిశీలన చేయనున్నారు. గతంలో గైడ్ బ్యాండ్ అంటే గత ప్రభుత్వం నిర్మించినటువంటి గైడ్ బ్యాండ్ నిర్మాణం జరుగుతున్న సమయంలోనే అది వరదలు వచ్చిన సమయంలో దాదాపు కుంగిపోయింది. కుంగిపోయిన గైడ్ బండ్ అంతా కూడా అధికారులు అక్కడ అప్పుడు మొత్తం పూర్తి స్థాయిలో రిమూవ్ చేసి మళ్ళీ దాన్ని ఫిల్ఫిల్ చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే అది ఇంకా గైడ్ బండ్ పనులు ఇంకా పూర్తిగా పూర్తి కాలేదు. అయితే ఈ మేరకు అక్కడ ఏ విధంగా మళ్ళీ పటిష్టత ఏ విధంగా ఉంటుంది, గైడ్ బండ్ పనులు ఏ మేరకు వచ్చాయనేది కూడా చంద్రబాబు నేరుగా ప్రాజెక్టు పరిశీలన తర్వాత ఆయన అక్కడికే పరిశీలన చేయనున్నారు. గైడ్ బండ్ పరిశీలన చేసిన అనంతరం అప్పర్ కాపర్ డ్యామ్ మీదుగా ఆయన డయాఫ్రామ్ వాల్ అలాగే లోయర్ క్రాప్ డ్యామ్ పనులు పూర్తయిన సందర్భం, అలా మధ్యలో ఉన్న గ్యాప్ల్ని ఏ విధంగా ఫిలప్ చేశారు అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో పరిశీలన చేయనున్నారు. ఆ తర్వాత విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే వర్క్ జరుగుతున్నాయో ఆ ప్రాజెక్టు పనులకు సంబంధించి విద్యుత్ వర్క్స్ ఏ మేరకు జరిగాయి, ఎంత మేరకు జరిగాయి అనేది కూడా ఒక అధికారులు అడిగి తెలుసుకున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు అయితే కూడా ఒక నివేదికను అయితే కూడా సిద్ధం చేయడం జరిగింది. విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించి అక్కడ ఏ విధంగా పనులు చేస్తున్నారు, అంటే ఎంత మేరకు అయింది అనేది కూడా ఆ అధికారులు అయితే కూడా ఒక నివేదిక అయితే కూడా సిద్ధం చేయడం జరిగింది. ఆ నివేదిక ప్రకారం ఇప్పటి వరకు కూడా విద్యుత్ ప్రాజెక్టు వద్ద పనులు అయితే కూడా దాదాపు ఇరవై రెండు శాతం మాత్రమే పూర్తయినట్లు కూడా అధికారులు ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అంటే మొత్తానికి టోటల్ గా చూస్తుంటే are and are package కింద బాధితుల తరలింపుకు సంబంధించి మొత్తం లక్ష ఆరు వేల కుటుంబాలు ఉంటే ఇప్పుడు కేవలం పన్నెండు వేల కుటుంబాలకు మాత్రమే పునరావాసం కల్పించడం జరిగింది. వారికి are and are package కానీ వారికి పునరావాసానికి సంబంధించి కానీ మిగతా అంతా కూడా ఆ పనులు చేపట్టాల్సి ఉంది. దానికి సంబంధించి ఇంకా ఆ నిధుల కొరత ఎక్కువగా సమస్య ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించి కేంద్రం నుంచి ఏ విధంగా తీసుకురావాలనేది కూడా ఒక ఆలోచన చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా సమీక్ష చేస్తారు. మొత్తం అటు are and are package అంటే పునరావాస కేంద్రం సంబంధించి ఇల్లు నిర్మాణం సంబంధించి కానీ, లేదంటే ఇప్పుడు నిర్మాణం జరుగుతున్న పనులకు సంబంధించి కానీ మొత్తం పూర్తి స్థాయిలో ఇంకా ప్రాజెక్ట్ ఏ మేరకు ఖర్చు అవుతుంది ఏంటనే దానికి కూడా అధికారులు ఇచ్చిన నివేదిక, అలాగే ఆ చంద్రబాబు సమీక్ష జరిపిన తర్వాత కూడా మరో నివేదికను తయారు చేయనున్నారు. సుమా,
శ్రీనివాస్, అంటే చంద్రబాబు గతంలో అధికారంలో ఉన్నప్పుడు డెబ్బై రెండు శాతం మేర పనులు పూర్తి చేశామంటూ టీడీపీ చెబుతుంది కదా. అంటే ఇప్పుడు ఇంజనీరింగ్ అండ్ ఇరిగేషన్ అధికారులు ఒక రిపోర్ట్ ని తయారు చేసినట్లుగా తెలుస్తుంది. అంటే ఎంత మేర పూర్తయింది, ఎంత శాతం పూర్తయింది, ఇంకా ఎంత పెండింగ్ లో ఉందనే రిపోర్ట్ ను కూడా చంద్రబాబు పర్యటన నేపథ్యంలో రెడీ చేసినట్టు తెలుస్తుంది. అసలు ఆ రిపోర్ట్ లో ఏముంది? డెబ్బై రెండు శాతం పనులు పూర్తయ్యాయని గతంలో గత ప్రభుత్వంలో టీడీపీ హయాంలో ఉన్నప్పుడు చెప్పుకుంటుంది కదా, ఈ రిపోర్ట్ లో ఏముంది ఇప్పుడు?
దానికి అన్నిటితో కూడా చూస్తే దాదాపు పదహారు వందల పదిహేను కోట్ల రూపాయలు ఇంకా కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు రావాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు ఇక్కడ ఖర్చు పెట్టిన దానికి సంబంధించి మాత్రము పదిహేను వేల నూట నలభై ఆరు కోట్ల రూపాయలు కేంద్రం విడుదల చేసింది. అయితే ఈ మేరకు ఇంకా ప్రాజెక్టు సంబంధించి ఏ మేరకు ఖర్చు అవుతుంది ఏంటనేది చూస్తే మొత్తానికి అటు రివైజ్డ్ కాస్ట్ కమిటీ రెండు వేల పదిహేడు పద్దెనిమిది లెక్కల ప్రకారం చూస్తే మొత్తం నలభై ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్ల రూపాయల మేర ఖర్చు అవుతుంది అనేది కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రాజెక్టు సంబంధించి పనులు మళ్ళీ ఏ విధంగా ఉంటాయి, కాస్ట్ ఏ విధంగా పెరుగుతుంది అనే దాని మీద కూడా ఒక నివేదిక అయితే కూడా ఆ సమీక్ష తర్వాత అయితే కూడా నివేదిక రూపంలో ఒక నిర్ణయానికి ప్రభుత్వం రానుంది. ఆ తర్వాత ఇంకా ప్రాజెక్టుకు సంబంధించి ఎంత ఖర్చు అవుతుంది, ఎప్పటిలోగా పూర్తి చేయొచ్చు అనే దాని మీద కూడా ఒక స్పష్టమైన నిర్ధారణకు వచ్చే అవకాశం ఉంది. సుమా
శ్రీనివాస్, అంటే గైడ్ బండ్ గతంలో కుంగిపోయింది, దీనికి సంబంధించి రాజకీయ చర్చలు కూడా చాలా జరిగాయి. అంటే ఇప్పుడు ఈ పర్యటనలో గైడ్ బండ్ కుంగిపోవడానికి అసలు కారణాలు ఏంటి అని గైడ్ బండ్ వద్దకెళ్ళి కూడా సీఎం చంద్రబాబు పరిశీలించే అవకాశం ఉందా దానికి సంబంధించి?
సుమా ప్రాజెక్టు పైనుంచి అలాగే స్పిల్వే పనులు అలాగే గేట్లు అన్ని కూడా పరిశీలించిన తర్వాత ఆయన నేరుగా గైడ్ బ్యాండ్ వద్దే పరిశీలన చేయనున్నారు. గతంలో గైడ్ బ్యాండ్ అంటే గత ప్రభుత్వం నిర్మించినటువంటి గైడ్ బ్యాండ్ నిర్మాణం జరుగుతున్న సమయంలోనే అది వరదలు వచ్చిన సమయంలో దాదాపు కుంగిపోయింది. కుంగిపోయిన గైడ్ బండ్ అంతా కూడా అధికారులు అక్కడ అప్పుడు మొత్తం పూర్తి స్థాయిలో రిమూవ్ చేసి మళ్ళీ దాన్ని ఫిల్ఫిల్ చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే అది ఇంకా గైడ్ బండ్ పనులు ఇంకా పూర్తిగా పూర్తి కాలేదు. అయితే ఈ మేరకు అక్కడ ఏ విధంగా మళ్ళీ పటిష్టత ఏ విధంగా ఉంటుంది, గైడ్ బండ్ పనులు ఏ మేరకు వచ్చాయనేది కూడా చంద్రబాబు నేరుగా ప్రాజెక్టు పరిశీలన తర్వాత ఆయన అక్కడికి పరిశీలన చేయనున్నారు. గైడ్ బండ్ పరిశీలన చేసిన అనంతరం అప్పర్ కాపర్ డ్యామ్ మీదుగా ఆయన డయాఫ్రామ్ వాల్ అలాగే లోయర్ క్రాప్ డ్యామ్ పనులు పూర్తయిన సందర్భం, అలా మధ్యలో ఉన్న గ్యాప్ల్ని ఏ విధంగా ఫిలప్ చేశారు అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో పరిశీలన చేయనున్నారు. ఆ తర్వాత విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే వర్క్ జరుగుతున్నాయో ఆ ప్రాజెక్టు పనులకు సంబంధించి విద్యుత్ వర్క్ ఏ మేరకు జరిగాయి, ఎంత మేరకు జరిగాయి అనేది కూడా ఒక అధికారులు అడిగి తెలుసుకున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు అయితే కూడా ఒక నివేదికను అయితే కూడా సిద్ధం చేయడం జరిగింది. విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించి అక్కడ ఏ విధంగా ఆ పనులు చేస్తున్నారు, అంటే ఎంత మేరకు అయింది అనేది కూడా అధికారులు అయితే కూడా ఒక నివేదిక అయితే కూడా సిద్ధం చేయడం జరిగింది. ఆ నివేదిక ప్రకారం ఇప్పటి వరకు కూడా విద్యుత్ ప్రాజెక్టు వద్ద పనులు అయితే కూడా దాదాపు ఇరవై రెండు శాతం మాత్రమే పూర్తయినట్లు కూడా అధికారులు ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అంటే మొత్తానికి టోటల్ గా చూస్తుంటే are and are package కింద బాధితుల తరలింపుకు సంబంధించి మొత్తం లక్ష ఆరు వేల కుటుంబాలు ఉంటే ఇప్పుడు కేవలం పన్నెండు వేల కుటుంబాలకు మాత్రమే పునరావాసం కల్పించడం జరిగింది. వారికి are and are package కానీ వారికి పునరావాసానికి సంబంధించి కానీ మిగతా అంతా కూడా ఆ పనులు చేపట్టాల్సి ఉంది. దానికి సంబంధించి ఇంకా ఆ నిధుల కొరత ఎక్కువగా సమస్య ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించి కేంద్రం నుంచి ఏ విధంగా తీసుకురావాలనేది కూడా ఒక ఆలోచన చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా సమీక్ష చేస్తారు. మొత్తం అటు are and are package అంటే పునరావాస కేంద్రం సంబంధించి ఇల్లు నిర్మాణం సంబంధించి కానీ, లేదంటే ఇప్పుడు నిర్మాణం జరుగుతున్న పనులకు సంబంధించి కానీ మొత్తం పూర్తి స్థాయిలో ఇంకా ప్రాజెక్ట్ ఏ మేరకు ఖర్చు అవుతుంది ఏంటనే దానికి కూడా అధికారులు ఇచ్చిన నివేదిక, అలాగే ఆ చంద్రబాబు సమీక్ష జరిపిన తర్వాత కూడా మరో నివేదికను తయారు చేయనున్నారు. సుమా,
శ్రీనివాస్, అంటే చంద్రబాబు గతంలో అధికారంలో ఉన్నప్పుడు డెబ్బై రెండు శాతం మేర పనులు పూర్తి చేశామంటూ టీడీపీ చెబుతుంది కదా. అండ్ ఇప్పుడు ఇంజనీరింగ్ అండ్ ఇరిగేషన్ అధికారులు ఒక రిపోర్ట్ ని తయారు చేసినట్లుగా తెలుస్తుంది. అంటే ఎంత మేర పూర్తయింది, ఎంత శాతం పూర్తయింది, ఇంకా ఎంత పెండింగ్ లో ఉందనే రిపోర్ట్ ను కూడా చంద్రబాబు పర్యటన నేపథ్యంలో రెడీ చేసినట్టు తెలుస్తుంది. అసలు ఆ రిపోర్ట్ లో ఏముంది? డెబ్బై రెండు శాతం పనులు పూర్తయ్యాయని గతంలో గత ప్రభుత్వంలో టీడీపీ హయాంలో ఉన్నప్పుడు చెప్పుకుంటుంది కదా, ఈ రిపోర్ట్ లో ఏముంది ఇప్పుడు?
దానికి అన్నిటితో కూడా చూస్తే దాదాపు పదహారు వందల పదిహేను కోట్ల రూపాయలు ఇంకా కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు రావాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు ఇక్కడ ఖర్చు పెట్టిన దానికి సంబంధించి మాత్రము పదిహేను వేల నూట నలభై ఆరు కోట్ల రూపాయలు కేంద్రం విడుదల చేసింది. అయితే ఈ మేరకు ఇంకా ప్రాజెక్టుకు సంబంధించి ఏ మేరకు ఖర్చు అవుతుంది ఏంటనేది చూస్తే మొత్తానికి అటు రివైజ్డ్ కాస్ట్ కమిటీ రెండు వేల పదిహేడు పద్దెనిమిది లెక్కల ప్రకారం చూస్తే మొత్తం నలభై ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్ల రూపాయల మేర ఖర్చు అవుతుంది అనేది కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రాజెక్టుకు సంబంధించి పనులు మళ్ళీ ఏ విధంగా ఉంటాయి, కాస్ట్ ఏ విధంగా పెరుగుతుంది అనే దాని మీద కూడా ఒక నివేదిక అయితే కూడా ఆ సమీక్ష తర్వాత అయితే కూడా నివేదిక రూపంలో ఒక నిర్ణయానికి ప్రభుత్వం రానుంది. ఆ తర్వాత ఇంకా ప్రాజెక్టుకు సంబంధించి ఎంత ఖర్చు అవుతుంది, ఎప్పటిలోగా పూర్తి చేయొచ్చు అనే దాని మీద కూడా ఒక స్పష్టమైన నిర్ధారణకు వచ్చే అవకాశం ఉంది. సుమా
శ్రీనివాస్, అంటే గైడ్ బండ్ గతంలో కుంగిపోయింది, దీనికి సంబంధించి రాజకీయ చర్చలు కూడా చాలా జరిగాయి. అంటే ఇప్పుడు ఈ పర్యటనలో గైడ్ బండ్ కుంగిపోవడానికి అసలు కారణాలు ఏంటి అని గైడ్ బండ్ వద్దకెళ్ళి కూడా సీఎం చంద్రబాబు పరిశీలించే అవకాశం ఉందా దానికి సంబంధించి?
సుమా ప్రాజెక్టు పైనుంచి అలాగే స్పిల్వే పనులు అలాగే గేట్లు అన్ని కూడా పరిశీలించిన తర్వాత ఆయన నేరుగా గైడ్ బ్యాండ్ వద్దే పరిశీలన చేయనున్నారు. గతంలో గైడ్ బ్యాండ్ అంటే గత ప్రభుత్వం నిర్మించినటువంటి గైడ్ బ్యాండ్ నిర్మాణం జరుగుతున్న సమయంలోనే అది వరదలు వచ్చిన సమయంలో దాదాపు కుంగిపోయింది. కుంగిపోయిన గైడ్ బండ్ అంతా కూడా అధికారులు అక్కడ అప్పుడు మొత్తం పూర్తి స్థాయిలో రిమూవ్ చేసి మళ్ళీ దాన్ని ఫిల్ఫిల్ చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే అది ఇంకా గైడ్ బండ్ పనులు ఇంకా పూర్తిగా పూర్తి కాలేదు. అయితే ఈ మేరకు అక్కడ ఏ విధంగా మళ్ళీ పటిష్టత ఏ విధంగా ఉంటుంది, గైడ్ బండ్ పనులు ఏ మేరకు వచ్చాయనేది కూడా చంద్రబాబు నేరుగా ప్రాజెక్టు పరిశీలన తర్వాత ఆయన అక్కడికి పరిశీలన చేయనున్నారు. గైడ్ బండ్ పరిశీలన చేసిన అనంతరం అప్పర్ కాపర్ డ్యామ్ మీదుగా ఆయన డయాఫ్రామ్ వాల్ అలాగే లోయర్ క్రాప్ డ్యామ్ పనులు పూర్తయిన సందర్భం, అలా మధ్యలో ఉన్న గ్యాప్ల్ని ఏ విధంగా ఫిలప్ చేశారు అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో పరిశీలన చేయనున్నారు. ఆ తర్వాత విద్యుత్ ప్రాజెక్టు సంబంధించి ఏదైతే వర్క్ జరుగుతున్నాయో ఆ ప్రాజెక్టు పనులకు సంబంధించి విద్యుత్ వర్క్ ఏ మేరకు జరిగాయి, ఎంత మేరకు జరిగాయి అనేది కూడా ఒక అధికారులు అడిగి తెలుసుకున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు అయితే కూడా ఒక నివేదికను అయితే కూడా సిద్ధం చేయడం జరిగింది. విద్యుత్ ప్రాజెక్టు సంబంధించి అక్కడ ఏ విధంగా ఆ పనులు చేస్తున్నారు, అంటే ఎంత మేరకు అయింది అనేది కూడా ఆ అధికారులు అయితే కూడా ఒక నివేదిక అయితే కూడా సిద్ధం చేయడం జరిగింది. ఆ నివేదిక ప్రకారం ఇప్పటి వరకు కూడా విద్యుత్ ప్రాజెక్టు వద్ద ఆ పనులు అయితే కూడా దాదాపు ఇరవై రెండు శాతం మాత్రమే పూర్తయినట్లు కూడా అధికారులు ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అంటే మొత్తానికి టోటల్ గా చూస్తుంటే